మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై మాజీ ఎమ్మెల్సీ వాకాటి నారాయణరెడ్డి ఫైర్ అయ్యారు. ఆయన బీజేపీ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం ప్రజలకు సకల సౌకర్యాలు కల్పిస్తున్నదని, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విమర్శలు చేయడం సరికాదని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వంశీధర్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.
ఈరోజు పత్రికా విలేకరుల సమావేశానికి రాష్ట్ర ఉపాధ్యక్షులు వాకాటి నారాయణరెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సన్నారెడ్డి దయాకర్ రెడ్డి గారు, రాష్ట్ర నాయకులు సురేందర్ రెడ్డి గారు, ఆంజనేయ రెడ్డి గారు, అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శులు రాజేష్ గారు, విజయ్ గారు, మహిళా మోర్చా అధ్యక్షురాలు కరణం సుభాషిణి గారు, అదేవిధంగా ఓబీసీ మోర్చా రాష్ట్ర నాయకులు రాధాకృష్ణ గౌడ్ గారు, అదేవిధంగా సుధీర్, చిలక ప్రవీణ్ గారు, రాములు గారు, అదేవిధంగా నారాయణ రెడ్డి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ ప్రెస్ మీట్కి ముఖ్య ఉద్దేశం రేపు కేంద్ర మంత్రివర్యులు నెల్లూరు జిల్లాకి చేసిన సందర్భంగా ఆయన కార్యక్రమాల గురించి వివరించే దానికోసంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే మంత్రి గారు వర్మ గారు కేంద్ర మంత్రివర్యులు, అదేవిధంగా చిన్న పరిశ్రమలు గనుల శాఖ సంబంధించినటువంటి మంత్రి అయినటువంటి శ్రీనివాస్ వర్మ గారు, నెల్లూరు భారీ పరిశ్రమల మంత్రి అయినటువంటి శ్రీనివాస్ వర్మ గారు రేపు ఉదయం ఈరోజు సాయంత్రమే హోటల్కి, మినర్వా హోటల్కి రావడం జరుగుతుంది. రేపు ఉదయం బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం గాంధీ బొమ్మ వద్ద, ఆ తర్వాత బీఆర్సీ ప్రాంగణంలో ఏదైతే మత్స్యకారుల సంబంధించినటువంటి ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. అనంతరం ఏదైతే టౌన్ హాల్లో అక్కడ ఉన్నటువంటి మత్స్యకారులందరి గురించి కూడా మాట్లాడడం జరుగుతుంది. తర్వాత భోజన అనంతరం మధ్యాహ్నం 2 గంటలకి భారతీయ జనతా పార్టీ కార్యాలయం నందు ఆయన ప్రెస్ మీటు, అదేవిధంగా ఎక్కడైతే నాయకులు ఉన్నారో వాళ్ళందరితో కూడా మాట్లాడే కార్యక్రమాన్ని కూడా 2 గంటల నుంచి 3 గంటల దాకా నిర్వహించడం జరుగుతుంది. తర్వాత ఆయన మళ్ళీ తిరిగి బయలుదేరి తిరుపతికి వెళ్ళడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో రేపు మీడియా మిత్రులందరూ కూడా వర్మ గారి కార్యక్రమాన్ని మీరందరూ కూడా ఫాలో చేయాలని చెప్పి కూడా తెలియజేస్తుంది. ఇప్పుడు మన రాష్ట్ర ఉపాధ్యక్షులు వాకాటి నారాయణరెడ్డి గారు మాట్లాడారు.
ఈ రోజున ప్రత్యేకంగా పత్రికా విలేకరులందరినీ కూడా రమ్మని చెప్పి భారతీయ జనతా పార్టీలో దేశంలో కానీ ఇటు రాష్ట్రంలో కానీ ఎన్డీఏ ప్రభుత్వంగా ఏర్పడిన తర్వాత జరిగేటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాల్లో తెలియజేసేదానికి కానీ, లేకపోతే ఇప్పుడే మా సోదరుడు చెప్పినట్టు, జిల్లా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు, ప్రథమంగా కేంద్ర మంత్రి అయిన తర్వాత శ్రీనివాస్ వర్మ గారు భారీ పరిశ్రమల శాఖ మంత్రివర్యులు ప్రథమంగా నెల్లూరుకు వస్తూ ఉన్నారు. ఆయన ద్వారా ఈ ప్రాంతంలో ఎలాంటి అభివృద్ధిని మనం చేసుకోవాలి అనేది కూడా మేమందరం కూడా బీజేపీ పెద్దలందరూ కూడా సమీక్షించుకుని ఈ ప్రాంతంలో అభివృద్ధిని కాంక్షిస్తూ ఆ కోరిక మేరకు ఈ ప్రాంతంలో ఉన్న కొత్త పరిశ్రమలకి నాంది పలికాలని చెప్పినటువంటి స్ఫూర్తితో ఈ ప్రాంత ప్రజలకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ముందుకు వెళ్లేందుకు ఆయన రాక సందర్భంగా ఆయన్ని కోరుతామని చెప్పని మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా భారతీయ జనతా పార్టీలో సభ్యత్వ కార్యక్రమం అనేది భారీ ఎత్తున రాష్ట్రంలో జరుగుతూ ఉంది, దేశంలో జరుగుతూ ఉంది. దానికి ఈ ప్రాంతంలో మన మధ్యనే ఉన్నటువంటి మొన్నటి వరకు దయాకర్ రెడ్డి గారు కన్వీనర్గా రాష్ట్రానికి ఉండడం, మరి ఈ సభ్యత్వ కార్యక్రమాన్ని కూడా సురేందర్ రెడ్డి గారు రేపు మంత్రి ద్వారా కూడా ఈ సభ్యత్వ కార్యక్రమానికి చిన్న బజార్ మండలంలో ఆయన చేతుల మీదుగా కూడా కొత్తగా సభ్యత్వాన్ని నమోదు చేసేటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లేదానికి శ్రీకారం చుడుతున్నారు అన్నటువంటి విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. పోతే ఇవాళ చూస్తూనే ఉన్నాం, ఇప్పటిదాకా తీసుకుంటే భారతీయ జనతా పార్టీలో సభ్యత్వ నమోదు కార్యక్రమంలోకి వెళ్తే దాదాపు 13,42,700 మంది రాష్ట్ర వ్యాప్తంగా సభ్యులు నమోదయ్యారు. ఇంకా కూడా చాలా కష్టపడి నమోదు కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళాలనేటువంటి ఆలోచనతోటి పురంధరేశ్వరి గారి నాయకత్వంలో, అదేవిధంగా నడ్డా గారి నాయకత్వంలో ముందుకు వెళ్తూ ఉన్నాం అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.